శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిస్శేషజాడ్యాపహ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అందరికీ నమస్కారము. ఈరోజు నేను మీ అందరితో పాటు వినాయకుని యొక్క జన్మ వృత్తాంతాన్ని పంచుకుంటున్నాను. ఒక్కొక్క కల్పంలో, కల్పం అనగా 1000 మహాయుగాలు కలిగినది. ఒక మహాయుగం అంటే 4 యుగాలు కలిగినది. ఆ 4 యుగాలు ఏమిటంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇలాగ 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం. ఇటువంటివి 1000 మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం. ఇటువంటివి 14 మన్వంతరాలు కలిపితే ఒక కల్పం అవుతుంది. ఇటువంటి కల్పాలలో ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క విధంగా వినాయకుని యొక్క కథను మనకు వ్యాసమహాముని లేదా మన దేవతలందరూ, మన ఋషి పరంపర మనకు అందజేసినట్టుగా మన పురాణాలు తెలుపుతున్నాయి. ఒక కల్పంలో ఏమిటంటే పార్వతీదేవికి పుట్టినటువంటి బిడ్డని శని చూసి అతని యొక్క కుదృష్టి ఆ బాలుడి పైన పడడంతో అతని యొక్క శిరస్సు తెగిపోతుంది. దానివల్ల పార్వతీదేవి విలపిస్తూ ఉంటే శివుడు వచ్చి అతనికి ఒక ఏనుగు యొక్క తలను అతికిస్తాడు. ఇలాగా మన శ్వేతకల్పము, ఇప్పుడు జరుగుతున్నటువంటి శ్వేతకల్పంలో వినాయకుని యొక్క జన్మ రహస్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. దీనిని వ్యాస మహాముని శివపురాణంలో మరియు స్కాంద పురాణంలోనూ దీని గురించి రచించారు. నేను ఇప్పుడు మీకు శివపురాణంలోని కొన్ని శ్లోకాలతో పాటు స్కాంద పురాణం నుంచి కొన్ని విశేషాలతో సహితంగా వినాయకుని యొక్క జన్మ రహస్యాన్ని పంచుకుంటాను. దేవదేవ ప్రజానాథ శివజ్ఞాననిధేమయా శృతం కార్తీక సద్వృత్తమమృతామపి చోత్తమం. ఈ కథ ఎలా ప్రారంభమవుతుందంటే, నారదుడు బ్రహ్మదేవుడిని, ఓ తండ్రి దేవదేవా, నువ్వే ప్రజలందరికీ నాథుడవు. శివజ్ఞానము అనేటువంటి నిధిని నువ్వు ఎంతో చక్కగా నేర్చుకున్నవాడవు. నేను నీ నుంచి కార్తికేయుని యొక్క అద్భుతమైనటువంటి చరిత్రను విన్నాను. ఇప్పుడు నాకు ఎంతో శుభప్రదమైనటువంటిది, దైవమయమైనటువంటిది, దివ్యమయమైనటువంటిది అయిన వినాయకుని యొక్క జన్మ చరిత్రను కూడా తెలుసుకుందామని ఎంతో కుతూహలంగా ఉంది. కాబట్టి అటువంటి శుభప్రదమైనటువంటి చరిత్రను నాకు చెవులకు ఇంపుగా తెలియజేయుము అని నారదుడు ఎంతో వినయపూర్వకంగా బ్రహ్మదేవుడిని అడుగుతాడు. అధునా శ్రోతుమిచ్ఛామి గణేశం వృత్తముత్తమం తజ్జన్మ చరితం దివ్యం సర్వమంగళమంగళం. గణేశుని యొక్క చరిత్రను వింటే అన్ని మంగళాలు శుభాలు జరుగుతాయని నేను విన్నాను. అటువంటి ఆ చరిత్రను దయతో నాకు చెప్పుము అని నారదుడు అడగగా, కల్పభేదాద్ గణేశస్య జనిః ప్రోక్తా విధేహి పురా శనిదృష్టం శిరశ్ఛిన్నం సంచితం గజమాననం ఇదానీం శ్వేతకల్పోక్తా గణేశోత్పత్తిరుచితే యత్ర ఛిన్నం శిరస్తస్య శివేన చ కృపాళునా. కల్పభేదాలతో పాటు వినాయకుని యొక్క కథలలో కూడా మనకు భేదాలు కనిపిస్తున్నాయి అని బ్రహ్మదేవుడు మొదలుపెట్టి ఏమంటాడంటే, ఒక్కొక్క కల్పంలో దేవతలు అనే ఇంద్రుడు అనేటువంటిది మనం ఉదాహరణ కింద తీసుకుంటే, ఇంద్రుడు అనేవాడు ఒకడే ఉండడు. ఇంద్రుడు మనకు ప్రైమ్ మినిస్టర్ లేదా చీఫ్ మినిస్టర్ లాగా ఒక పదవి పేరు మాత్రమే. అందులో వేరే వేరే వాళ్ళు వచ్చి ఆ పదవిని తీసుకుని వారికి కూడా ఇంద్రుడు అనేటువంటి పేరు వస్తుంది. బలి చక్రవర్తి కూడా మనకు రాబోయే కల్పంలో ఇంద్రుడు అవ్వబోతున్నాడు. ఇలాగా ఇంద్రుడు అనేటువంటిది ఒక పదవి. అలాగా వేరే వేరే కల్పాలలో వేరే వారు గణేశుడి కింద అవతరించినప్పుడు వారి వారి జన్మ వృత్తాంతాలు వేరే వేరేగా ఉన్నాయి. ప్రస్తుతం జరిగేటువంటి శ్వేతకల్పంలో వినాయకుని యొక్క జన్మ వృత్తాంతాన్ని ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను. సంక్షిప్తంగా ఈ కథను చెప్పాలంటే, పార్వతీదేవి చేత సృజింపబడిన ఒక బాలుడిని శివుడు అతని గర్వం వల్ల, ఆ బాలకుని యొక్క గర్వం వల్ల శివుడు అతని శిరస్సును ఖండించగా పార్వతీదేవి ఎంతో విలపించి ప్రళయాన్ని సృష్టిస్తాను అని ఎంతో బాధపడుతున్న సందర్భంలో శివుడు అక్కడికి వచ్చి, నేను ఇతని శిరస్సును ఎందుకు ఖండించానంటే అతని మెదడులో తన తండ్రినే కాదనగలిగేటువంటి అహంకారం ఉంది. కాబట్టి ఉత్తర దిక్కున ఉన్నటువంటి ఒక ఏనుగు తలను తీసుకుని ఇతనికి అతికిస్తే ఇతను అన్ని లోకాలలోనూ పూజింపబడతాడు అన్నటువంటిది దీని యొక్క సంక్షిప్త కథ. ఈ కథలోకి మనము ప్రవేశిస్తే, తల్లీలయాఖిలం విశ్వం సృజ్యతే పాల్యతే తథా వినాశ్యతే మునిశ్రేష్ఠ ప్రసృతం శృణుజాదరాత్. ఈయన యొక్క కథ, ఈ వినాయకుని యొక్క కథను వింటే ఎంతో శుభాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అతను సృష్టించేవాడు, పాలించేటువంటి వాడు, చివరికి సంహరించేటువంటి వాడు కూడా. అటువంటి వినాయకుని యొక్క కథను ఇప్పుడు నారదా నేను నీకు ఎంతో ఆదర భావంతో వినిపించబోతున్నాను. ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్ళబోతుండగా నందీశ్వరునిని పిలిచి అతనిని ద్వారం దగ్గర నిల్చోపెట్టి, శివుడిని కాని ఎవరిని కాని లోపలికి రానివ్వద్దు, నేను లోపలికి వెళ్ళి ఇప్పుడే కాసేపట్లో బయటకి వస్తాను, నంది లోపలికి ఎవరిని రానివ్వద్దు అని ఆదేశించి ఆవిడ స్నానానికి తన చెలికత్తెలు జయా విజయాలతో పాటు లోపలికి వెళుతుంది. ఈలోపు కాసేపటికి శివుడు అటువైపుగా వచ్చి, నంది నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే, పార్వతీదేవి లోపల ఉంది తండ్రి అని సమాధానమిస్తాడు నందీశ్వరుడు. ఓహో అలాగా అని శివుడు లోపలికి వెళ్ళిపోతాడు. నందీశ్వరుడు అతను తన ప్రభువు అనేటువంటి గౌరవంతో అతనిని అడ్డగించకుండా తల వంచుకుని అలా నిలబడతాడు. లోపలికి వచ్చిన శివుణ్ణి చూసి పార్వతీదేవి ఆగ్రహంతో, నేను నందీశ్వరుని ద్వారం దగ్గర ఉంచాను కదా, మీరెలా లోపలికి వచ్చారు అని అంటే, అతను నా గణాధీశుడు, అతన్ని చెప్పినటువంటిది వింటాడు అని చెప్పి శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది విని పార్వతీదేవి ఎంతో బాధపడుతుంది. అంటే శివుని యొక్క గణాలు అందరూ కూడా శివుణ్ణి మొదటగా ప్రభువు కింద చూస్తారు, కానీ నాకు అతనికి ఇచ్చేటువంటి గౌరవం ఇవ్వట్లేదు అని, నాకు కూడా నేను చెప్పినటువంటిదే వినేటువంటి ఒక సైనికుడిని, ఒక బాలుడిని నేను సృష్టించుకుంటాను అని చెప్పి ఆవిడ శరీరానికి అంటుకున్నటువంటి గంధాన్ని, మట్టిని కూడా తీసుకుని ఒక బాలుడి కింద సృష్టిస్తుంది. అంటే ఆవిడ శరీరానికి అంత మట్టి ఉందన్నటువంటిది ఇక్కడ కాదు. ఏంటంటే ఆవిడ తన యొక్క శక్తితో, తన యొక్క మేధస్సుతో ఆ బాలుడిని సృజిస్తుంది. సృజించి సర్వావయ నిర్దోషం సర్వావయ సుందరం విశాలం సర్వ సౌభాగ్యం మహాబల పరాక్రమం.
ఆ బాలుడు ఎటువంటి వాడంటే ఎటువంటి దోషము లేకుండా చక్కగా అందంగా ఎంతో చూడముచ్చటగా ఆ బాలుడు ఉన్నాడు. ఎంతో విశాలమైనటువంటి బలపరాక్రమాలతో సర్వ సౌభాగ్యాలను కలగజేసేటువంటి ఎంతో అందమైనటువంటి ముఖం కలవాడై, అమ్మ నువ్వే కదా నన్ను సృష్టించినటువంటి దానవు, మరి నేను ఏం చేయాలి అని చెప్పగా, నీవు నా ద్వారం దగ్గర నించుని లోపలికి ఎవరిని రానివ్వకూడదు, నేను వెళ్ళి నా చెలికత్తెలతో ఈలోపు స్నానం చేసి వస్తాను అని పార్వతీదేవి ఆదేశించగా, అలాగే అమ్మ అని అతను తల వంచుకుని ద్వారం దగ్గర నిలబడతాడు. మత్పుత్రస్త్వమదీయోసి నాన్యః కస్తితి హస్తి మే ఏవముక్త్వస్త్వ పురుషౌ నమస్కృత్య శివాంగజౌ అని పార్వతీదేవి అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఈలోపు అక్కడికి గణాలతో పాటు శివుడు వస్తాడు. వచ్చి ముందుగా తన గణాలను పంపించి ఆ బాలుడు అక్కడ ఎందుకున్నాడు, అతనెవరు, అతను ఏమి చేస్తున్నాడు అన్నటువంటి వాటిని కనుక్కోవడానికి తన గణాలను ముందుగా పంపిస్తాడు. ఆ బాలుడు వాళ్ళకి చెప్తాడు, నేను పార్వతీదేవి యొక్క కుమారుడను, మీకు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు, ఎందుకంటే నా తల్లి నన్ను ఆదేశించింది ఎవరిని కూడా లోపలికి రానివ్వద్దు అని. ఇది విని గణాలు ఆగ్రహంతో, అలా అలా కుదురుతుంది, శివుడు కూడా కైలాసానికి అధిపతే, నీవు ఆయన చెప్పినటువంటి మాటని కూడా వినాలి అని అనగా, నేను మీరు చెప్పేటువంటిది ఏమీ వినను, పార్వతీదేవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్ని ఆవిడే, ఆవిడ చెప్పినటువంటిది నేను వింటాను అని గణాలు యుద్ధానికి రాగా వాళ్ళందరినీ కూడా చంపేస్తాడు. ఇది చూసి శివుని యొక్క ధిక్కారం అవుతోంది అని దేవతలు కూడా ఎంతో ఉక్రోషంతో వచ్చి అక్కడ ఆ బాలుడి మీద యుద్ధానికి ప్రారంభిస్తారు. ఆ బాలుడు ఒక్కడే అంతమంది దేవతలను, గణ సైన్యాన్ని కూడా నిలువరించి వారితో పోటీపడి యుద్ధం చేస్తూ ఉండగా శివుడు అక్కడికి వచ్చి, మూర్ఖోసి త్వం న జానాసి శివోహం గిరిజాపతిః స్వగృహం యామి రే బాల నిషేధసి కథం హి మాం. మూర్ఖ, ఓ బాలక, నన్ను నా ఇంటిలోనికే రావడానికి నువ్వు నిలువరిస్తావా? అసలు నేనెవరినో నీకు తెలుసా? నేను శివుడిని, నువ్వు తల్లిగా పిలుస్తున్నటువంటి పార్వతీదేవి యొక్క భర్తను నేను. నన్ను ధిక్కరించడానికి నీకెంత ధైర్యము? అయినా నా ఇంటికే నన్ను రావడానికి నిషేధిస్తావా అని కొంచెం ఆగ్రహంతోనే శివుడు అతని కేసి పలుకుతాడు.
ఇలా పలికినటువంటి శివుడి మాటలను కూడా ఆ బాలకుడు వినకుండా దేవతలు గణాలతో ఇంకా యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉంటే దేవతలు శివుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి, ఈ లీలని ఇంకెంతసేపు కొనసాగిస్తావు, దయచేసి ఈ బాలుడి సంహరణాన్ని జరుపు అని ఎంతో వినయంతో వేడగా, ఆగత్య చ త్రిశూలేన తచ్చిరో నరకృంతత భిన్నే శిరసి తస్యైవ గణనాథస్య నారద గణసైన్యం దేవసైన్యం అభవశ్చ సునిశ్చలం. శివుడు తన త్రిశూలంతో ఎంతో ఉగ్ర రూపం ధరించి ఆ బాలుని యొక్క శిరస్సును ఖండిస్తాడు. ఓ నారద, ఇటువంటి దృశ్యాన్ని చూసి ఆ దేవతలు గణ సైన్యం కూడా ఎంతో ఆశ్చర్యంతో అలా చూస్తూ నిల్చుండిపోయారు. ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, శివుడు తన కొడుకుని చంపేశాడు అన్నటువంటి దానిని కాకుండా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఆ బాలుడు ఆగ్రహంతో శివుని యొక్క మహత్యాన్ని, అతని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాడు. ఇది ఎందుకంటే అతనిలో ఒక గర్వం ఉంది, ఒక అహంకారం ఉంది, అది అతని మెదడులో ప్రవేశించింది. అటువంటి మెదడుని తీసేసి ఎంతో వినయము, పూజింపదగినటువంటిది అయినటువంటి బుద్ధిని ప్రసాదింపచేయడానికి శివుడు ఈ లీలను చేశాడు అని మనందరము కూడా తెలుసుకోవడం ఎంతో ముఖ్యము. ఈలోపు పార్వతీదేవి తన చెలికత్తెల ద్వారా బయట జరిగినటువంటి వృత్తాంతాన్ని మొత్తం తెలుసుకుని బయటకు వచ్చి ఎంతో కోపంతో, ఉద్రిక్తతతో మత్సుతో నాశితశ్చాద్య దేవైః సర్వగణైస్తథా సర్వాంస్తాన్నాశయిష్యామి ప్రళయం వా కరోమ్యహం. నా పుత్రుని యొక్క సంహారానికి దేవతలు, గణాలు కారణం. దీనివల్ల నా పుత్రుని యొక్క సంహారం వల్ల నాకు జరిగినటువంటి నష్టాన్ని మీ అందరికీ కూడా కలుగజేస్తూ నేను మీ అందరినీ కూడా వధిస్తాను, ప్రళయాన్ని సృష్టిస్తాను అని పార్వతీదేవి ఎంతో ఉక్రోషంతో, ఎంతో ఉద్వేగంతో అనగా దేవతలు గణాలు ఎంతో భయపడిపోయి ఆవిడ పాదాల మీద పడి, అమ్మా జగదంబ, ఇలా చేయకు, మేము కేవలము శివలీలతో అనుసరించి శివుడు ఎలా చేస్తున్నాడో అలాగే మేము కూడా ప్రవర్తించాము. చూడు తల్లి, నీ భర్త కూడా ఇక్కడే ఉన్నాడు, దయచేసి మమ్మల్ని వదిలే అని జగదంబ నమస్తుభ్యం శివాయైతే నమోస్తుతే చండికాయై నమస్తుభ్యం కళ్యాణ్యైతే నమోస్తుతే.
ఓ శివ, జగదంబ, చండిక, కళ్యాణి, మమ్మల్ని దయుంచి వదిలే, నీకు నమస్కరిస్తున్నాము అని ఎంతో బాధతో వినమ్రతతో దేవతలు ఆమెను ప్రార్థించగా పార్వతీదేవి కొంతవరకు శాంతించి, నా పుత్రుడిని కనుక మీరందరూ జీవింపచేస్తే, అతడికి మీ అందరితో పాటు సమానంగా గౌరవాన్ని ఇవ్వగలిగితే, అతడిని ఆద్యపూజ్యునిగా చేస్తే, సర్వాధ్యక్షునిగా చేస్తే నేను ఎంతో ప్రసన్నురాలినై మీ అందరినీ కూడా కాపాడి ప్రళయాన్ని సృష్టించకుండా ఉండి మీ అందరినీ కూడా వదిలేసి ప్రాణభిక్ష పెడతాను అని పార్వతీదేవి ఎంతో కరుణాస్వరూపయై ఇలా పలికింది. మత్పుత్రో యది జీవేత తదా సంహరణం నహి యథా హి భవతాం మధ్యే పూజ్యోయం చ భవిష్యతి సర్వాధ్యక్షో భవేదద్య యూయం కురుత దద్యతి తదా శాంతిర్భవేల్లోకే నాన్యథా సుఖమాప్స్యతి. నా కొడుకుని కనుక మీరందరూ కూడా ఎంతో గౌరవింపదగిన వాడుగా చేస్తే నేను ముల్లోకాలలోనూ శాంతిని ప్రసారింపజేస్తూ మీ అందరికీ కూడా ఎంతో కరుణతో చూసి శుభాలను ప్రసాదిస్తాను అని పార్వతీదేవి చెప్తే శివుడు ఇదంతా విని గణాలకు ఆదేశాన్నిస్తాడు. ఉత్తర దిక్కున మీకు కనిపించినటువంటి ఏనుగు తలను నాకు ఇవ్వండి అని చెప్పగా గణాలు దేవతలు వెళ్ళి అక్కడ పడుకున్నటువంటి ఏనుగు శిరస్సును ఖండించి శివుని దగ్గరకు తెస్తే శివుడు బ్రహ్మను పిలిపించి ఆ బాలుని యొక్క మొండానికి ఆ ఏనుగు యొక్క తలను అతికిస్తాడు. అతికించి అతనిని గణాధ్యక్షునిగా చేసి అతనికి ఆద్య పూజ్యము అంటే మనము ఎటువంటి వ్రతము పూజ చేసినా కూడా వినాయకునే ప్రప్రథమంగా పూజిస్తాము. అటువంటి అరుదైనటువంటి ఘనమైనటువంటి గౌరవాన్ని కూడా వినాయకునికి ప్రసాదింపచేశాడు శివుడు. అంతటి గొప్పవాడైనటువంటి వినాయకుని పుట్టినరోజుని మనము వినాయక చవితిగా లేదా గణేష్ చతుర్థిగా జరుపుకుంటున్నాము. ఆ రోజున ఈ జన్మ వృత్తాంతమే కాకుండా వినాయకుని చూసి చంద్రుడు నవ్వినటువంటి కథని కూడా విని వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆయన వ్రతాన్ని జరుపుకుంటే పార్వతీదేవి చెప్పినట్టు మనకు లీలాపనిందలు తగలకుండా ఉంటాయి. శ్రీకృష్ణుడంతటి వాడికే వినాయకుని కథను చదివి తల మీద అక్షంతలు వేసుకోకుండా చంద్రుడిని చూడటం వల్ల తరువాత శమంతకమణి కథలో లీలాపనిందలు జరుగుతాయి.
అలా కాకుండా మనము ఇక అటు ఆ కథను విని అక్షింతలు వేసుకుని ఎంతో వినమ్రతతో వినాయకుని నమస్కరిస్తే పార్వతీదేవి, శివుడు, కార్తికేయుడు, వినాయకుడు వారి పరివారం మొత్తం యొక్క ఆశీస్సులు మనతో సదా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.